సద్గురు పులాజీ బాబా ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు.
తదాస్తు అంటే తదాస్తు అంటే వాళ్ళ వచనం మాట వినబడుతుందా? వినబడది. ఆత్మ ఆనందంతో లయమవుతుంది. ఎప్పుడైతే మన లోపల ఆత్మ ఆనందంతో లయమవుతుందో వాళ్ళు తదాస్తు అంటే మనకు ఆశీర్వాదం ఇస్తున్నట్టు. ఎప్పుడైనా బాబా చెప్పింది ఇది. అంటే మన లోపల ఆత్మ ఎప్పుడైతే ఆనందంగా లీనం కావాలి, బయట విషయాల మీద మనసు పెట్టకూడదు. ఎప్పుడైతే ఈ ప్రవచనాల మీద ఈ ధ్యాన ధారణలో మొత్తం మన ఇంద్రియాలన్నీ ఏకాగ్రం కావాలి, ఒకటే తాటిపై ఎప్పుడైతే ఇక్కడికి వచ్చిందో మన మనసు ఆనందంగా ఆత్మ లయమైపోతుంది. ఆ లయం కావడమే బాబా యొక్క ఆశీర్వాదం అని అంటున్నారు బాబా. అందుకంటే సత్సంగంలో పాల్గొనాలి. సత్సంగం ఎక్కడ దొరకదు, ఓన్లీ కేవలం మహారాష్ట్రలోనే జరుగుతుంది. ఇక్కడే ప్రతి మందిర్లోనే, ప్రతి వాడకట్టుకు మందిర్లోనే ఎక్కడ సత్సంగం జరగదు. ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళు మనకు తదాస్తు అనుకుంటా ఆశీర్వాదం ఇచ్చుకుంటూ పోతారు. అందుకని ఒక గురువు దగ్గర ఇద్దరు శిష్యులు ఉంటారు, అంటే ఎంతో మంది ఉంటారు. కానీ ఆ గురువు ఏం చేస్తారంటే ఇద్దరు శిష్యులకు పరీక్ష పెడతారు. పరీక్ష పెట్టి కొన్ని ఏ శిష్యుడు నాకు నా కార్యాన్ని ముందుకు తీసుకెళ్తాడు అనేది గురువు పరీక్షిస్తాడు. ఏ గురువు అయినా ఏ టీచర్ అయినా శిష్యులను పరీక్షిస్తారు. ఆ పరీక్షించదలిసి ఇద్దరికి కొన్ని విత్తనాలు ఇస్తారు. కొన్ని విత్తనాలు ఇద్దరికి ఇచ్చి మొదటి శిష్యు ఆ విత్తనాలను నేను 3 సంవత్సరాలు అయిన తర్వాత వస్తా, మీరు ఈ విత్తనాలను జాగ్రత్తగా భద్రపరచండి అని అక్కడికి.
ఈ గురువు వెళ్ళిపోయిన తర్వాత మొదటి శిష్యుడు విత్తనాలు తీసుకొని ఏం చేయాలి? గురువు అయితే విత్తనాలను భద్రపరచమన్నాడు. నేను బాక్సులో పెట్టెలో పెట్టి తాళం వేసినా కూడా అవి ఎలా ఉన్నాయి అలాగే ఉంటాయి, పాడు కూడా కావచ్చు. కానీ మరి నేను గురువు చెప్పిన మాట అర్థమైంది, మరి నేను ఏం చేయాలి? భద్రపరచమన్నాడు కరెక్టే, కానీ అట్లా కాదు, నేను ఇలా చెయ్యను. నాకున్న భూమిలో ఈ విత్తనాలను నేను భూమిని దున్ని విత్తనాలు వేస్తా అని ఆ భూమిని దున్ని ఆ విత్తనాలు తీసుకుపోయి వేసింది. వేయగానే వరి మొక్క ఇట్లా సంవత్సరం సంవత్సరం వరిని పండిస్తూ ధాన్యాన్ని నిల్వ చేసి ఒక రూమ్ నిండా భద్రపరిచింది. అట్లా 3 సంవత్సరాల వరకు ధాన్యాన్ని ఆయన పెద్ద రాసుల్లాగా చేసి పెట్టిండు మొదటి శిష్యుడు. ఇక రెండవ శిష్యుడు ఏం చేస్తున్నాడు? గురువు ఏం చెప్పిండు? విత్తనాలను భద్రంగా దాచిపెట్టమన్నాడు గురువు. అంతే, ఆయన అర్థమైంది అంతే, ఇంకా ముందుకు వెళ్ళలే, దాన్ని ఇంకా అట్లనే పెట్టమన్నాడు, జాగ్రత్త చేయమని చెప్పిండు. ఈ జాగ్రత్త నేను ఒక పెద్ద బాక్సులో మంచిగా దాన్ని వస్త్రాలు వేసి దాన్ని మంచిగా తాళం లోపల పెట్టి తాళం వేసి గురువు వచ్చే వరకు ఉంచుతాని మంచిగా జాగ్రత్త పెట్టి ఉంచిండు విత్తనాలు. 3 సంవత్సరాలు అయిపోయింది, గురువు వచ్చేసిండు. గురువు వచ్చి మొదటి శిష్యుడి దగ్గరికి వెళ్ళిండు. నువ్వేం చేసినావు నేను ఇచ్చిన విత్తనాలు అంటే, చూడు గురువుదేవా, ఇగో ఆ రూమ్లోకి తీసుకుపోయి నేను ఈ ధాన్యాన్ని అంతా పండించి నిల్వ చేశాను, నువ్వు కొన్ని విత్తనాలు ఇస్తే అని ఇగో ఇంత నిల్వ చేశాను చూడండి అప్పుడు సంతోషపడ్డాడు గురువు. ఇక రెండవ శిష్యుడి దగ్గరికి వెళ్ళి, నువ్వేం చేసినావు మరి నేను ఇచ్చిన విత్తనాలు అంటే, గురుదేవా ఇగో పెట్టెలో భద్రంగా దాచిపెట్టిన నేను అని చూపిస్తాడు. అయితే గురువు అనుకుంటాడు కదా, నా ఇద్దరు శిష్యులలో మొదటి శిష్యుడు నా కార్యాన్ని ఆయన ముందుకు తీసుకెళ్తాడు, ఒక్క శిష్యుల్లోనే ఆదాత తానే వెళ్ళిపోతాడు. ఇది గురువు అంటే మామూలు కాదు. మన బుద్ధిని, మన శక్తిని, మన సేవను పరీక్షింపబోతాడు గురువు. మామూలు గురువులు కోరరు, కానీ నిజమైన గురువు నిరాకారము, మనను ఉన్నతిగా మనం ముందుకు తీసుకెళ్లే విధంగా మనను అభివృద్ధి చేస్తాడు. అభివృద్ధి అంటే మనను అభివృద్ధి చేస్తాడు, తన సేవా కర్మలు ఎవరు చేస్తారో వాళ్ళను ముందుకు నడిపిస్తారు. లేదు నేను చేయాలంటే నువ్వు అంతే ఉంటావు రెండవ శిష్యులాగా. అయితే మనము ఇందులో ఎలా ఉండాలో మనమే ఆలోచించుకుందాం, మరి చేసి ముందుకు తీసుకెళ్దామా గురువు కార్యాన్ని. తీస్తే అది మనము పుణ్యవంతులమే.
ధర్మాత్ములమే సేవకులమే అవుతాం. రాముడికి ఆంజనేయుడు సేవకుడైందా, బంటు అయిందా? అలాగే మనం కూడా గురువుకు సేవకులం కావాలి. కానీ సేవ చేసే ఎవరు గురువులు కాలేరు, కానీ సేవకులు కావచ్చు. గురువు కింద కార్యసేవకులు. ఏ సేవ చేసినా ఉత్త భక్తిగా ఏది తక్కువ అనుకోకుండా ప్రతి గురువారము రోజు మనకు వీలున్న టైంలో మనము సేవా కార్యాన్ని నిర్వహిస్తే మన జన్మ పునీతమవుతుంది, తరిస్తుంది. ఈ జన్మ కాకుండా మరో జన్మలన్నా గురు మార్గంలోనే ఉంటాము. మీరాబాయి, జానాబాయి, సక్కుబాయి, సతీ అనసూయ, వీళ్ళందరూ సతీ సావిత్రి, వీళ్ళంతా భక్తే చేసిండ్రు కదా. మరి ఆ భక్తే ఇప్పుడు మన బాబా గారు మనకు చూపిస్తున్నారు. వాళ్ళు చేశారు ఎలా, మనం కూడా వాళ్ళల్లో కొద్దిగా, వాళ్ళు 100 చేసిన 100% చేసిన మన వాళ్ళల్లో 5 పైసలన్నా కొద్దిగా, అంత కాదు మనతో, కానీ కొద్దిగా కనీసం మనం చేస్తూ మనం సార్థకం చేసుకుందాం మన జీవితాన్ని అని మీ అందరికీ వినతి చేస్తూ ప్రతి గురువారం ఇలాగే పొందండి, మంచిగా ఉండండి, సుఖ.
श्री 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 परमहंस सद्गुरु फुलाजी बाबा की जय। सब साधु संतनों की जय।